చేస్తా ఉన్నా. ఈ రోజు ఈ కొండేపి నియోజకవర్గంలో వరుసగా మూడోసారి ఎన్నికలకు వెళ్ళేటప్పుడు అందరూ కొండేపికి ఒక సెంటిమెంట్ ఉందన్నా, వరుసగా మూడోసారి ఎవరు గెలవలేదు ఇక్కడ, ఈసారి కష్టం అన్నారు. సరే, నేను నమ్ముకున్న సంగమేశ్వర స్వామి ఆశీస్సులతోటి పోటీ చేస్తున్నా. నన్ను ఈ నియోజకవర్గంలో నేను కొలిచే దైవం మన సంగమేశ్వరుడు ఉన్నాడు. ఆయన ఆశీస్సులతోటి మెండుగా ముందుకు వస్తున్నా, చూద్దామని చెప్పి ఎలక్షన్ లో పోటీ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే స్వామి గారు అద్భుతమైన మెజార్టీ, రికార్డులన్నీ బ్రేక్. కొండేపి నియోజకవర్గంలో ఇక ఎవరన్నా పోటీ చేయాలి, ఎక్కడి నుంచన్నా రావాలంటే వాళ్ళకి ప్యాకప్. ఈ రోజు నేను మీకు చెప్తా ఉన్నా, ఈ నియోజకవర్గానికి మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత మన పెద్ద ఆయన తర్వాత మళ్ళీ మన స్వామి గారికి మంత్రి యోగం తగిలింది. ఈ నియోజకవర్గం అదృష్టం. గత ఎన్నికల్లో ఏవైతే వాగ్దానాలు చేసామో సంగమేశ్వరం ప్రాజెక్ట్ మా మొదటి ప్రాధాన్యత, తప్పకుండా ఆ ప్రాజెక్ట్ ఈ ఐదేళ్లలో కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నా. ఏదో గెలిచాం కదా మేము శాసించడానికో మా యొక్క పదవి అహంకారం చూపించడానికైతే దామచర్ల కుటుంబం దానికి పూర్తిగా వ్యతిరేకం. ఈ నియోజకవర్గానికి ఎప్పుడు మేము మీకు సేవకులు అని మాత్రమే నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మీ అందరూ మమ్మల్ని ఎంతో ఇష్టంగా మీరు అభిమానించి మాకు ఓట్లేశారు. తప్పకుండా ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ రోజు ప్రభుత్వ పథకాలను అందేలా చూస్తామని, అలాగే మన గ్రామాల్లో ఏమేమైతే అభివృద్ధిలో ఆగిపోయి ఉన్నాయో అవన్నీ ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని కూడా నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఈ విజయం అలాగే మన ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో మీరు అందరూ గెలిపించారు. తప్పకుండా నేను ఆ రోజే చెప్పా ఎన్నికల ప్రచారంలోనూ మన ఎమ్మెల్యే గారు మంచి పదవులతోటి మళ్ళీ మీ ముందుకు వస్తారని చెప్పాను. ఇచ్చిన మాట తప్పకుండా మంత్రి చేసుకొని తీసుకొని వచ్చానని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా అందరం ఒక కుటుంబం. ఈ యొక్క ఐక్యత నాయకులందరూ కూడా ఒకే తాటి మీదకి వచ్చి మీరందరూ ఎక్కడ ఈ యొక్క మొన్నసారి పొన్నలూరు మండలం మెజార్టీ రాదన్నారు. మన లోకేష్ బాబు గారి పాదయాత్ర చేసిన రోజే చెప్పా, తప్పకుండా ఈసారి పొన్నలూరు రెండు వేలు మెజార్టీ దాటుతని చెప్తే ఎవ్వరూ నమ్మలా. కాబట్టి మొన్న ఎన్నికల్లో రెండు వేల మూడు వందల ఓట్ల మెజార్టీ మన పొన్నలూరు మండలం నుంచి వచ్చింది అని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఇది ఒక మంచి అవకాశం, ఇదే ఆనందం, ఇదే ఉత్సాహం ఈ ఐదు సంవత్సరాలు కొనసాగాలని మీరందరూ నిండు మనసులతోటి మమ్మల్ని ఆశీర్వదించాలి, సుఖశాంతులతోటి ఉండాలని ఆ కోదండరామ స్వామి మీకు ఎప్పుడు నిండుగా మెండుగా మీ వెనకాల ఉండాలని కూడా కోరుకుంటూ ఇప్పుడు మన రాష్ట్ర మంత్రివర్యులు మన స్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
రిజు పైకి రా, రిజు పైకి రా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పైరెడ్డిపాలెం కోదండరామస్వామి ఆ దేవాలయం మూడవ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన యువ నాయకులు, రాష్ట్ర కార్య తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక దామచర్ల సత్య గారికి, మండల పార్టీ అధ్యక్షులు అరుమూల సాంబశివరావు గారికి, అదేవిధంగా మన గ్రామ నాయకులు కోటిరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిగిలిన తెలుగుదేశం పార్టీ మండల స్థాయి పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి నాయకులకు, మీ అందరికీ మరియు జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్కారాలు. చాలా సంతోషం. ఐదు సంవత్సరాల క్రితం మనం చేసిన అభివృద్ధి ఎక్కడుందో అక్కడ ఆగిపోయింది. ఇప్పుడే మన సత్య గారు చెప్పినట్టుగా తిరిగి మన గ్రామ అభివృద్ధిని మనం పూర్తి చేస్తామని సందర్భంగా మాటిస్తా ఉన్నాం. ఒక్కసారి చరిత్ర చూసుకుంటే ఒక దుర్మార్గుడి పాలన ఒకదించేశారు మీరు. ప్రతి ఒక్క ఆడపడుచు ఒక వీర కంకణం కట్టుకున్నారు. ప్రతి ఒక్క రైతు నాట పట్టుకున్న నరకాసురుని వదిలించుకుని చేతి గదిన ప్రతి ఒక్కరిని ఒక ఆయుధాలుగా వాడుకొని చేసే విధంగా తరివేశారు. ఎక్కడెక్కడో విదేశాల్లో ఉన్న వాళ్ళు, భర్త ఒక్కడే వచ్చాడు, భార్య ఒక్కతే వచ్చింది, పిల్లలతో వచ్చారు. ఎందుకు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఓటేసి జగనాసురుని తరిమి కొట్టాలని వచ్చిన దానికి మీ అందరూ కలిసి రికార్డు స్థాయి మెజార్టీలు ఇచ్చారు. మనం కొండేపులో ఇరవై నాలుగు వేలు ఇచ్చాం, కానీ మిగతా ప్రాంతాల్లో తొంభై వేలు, ఎనభై వేలు అసలు ఊహించని మెజార్టీలు ఇస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ ఇంట్లో పడుకున్నాడు. ఇప్పుడు కొత్తగా వస్తున్నాడు, మిషన్లో పోవాలంట. మరి పోయినసారి మనం ఆ మాట అల్లా ఆడలేక మధ్యలో అంటున్నాడు జగనన్న. చెప్పాడు మన నాయకుడు, అవకాశం ఒక్కసారి ఇస్తే పరిపాలన చేతగాక పరిపాలన చేతగాక నూట యాభై ఒక్క మంది సభ్యులు ఇస్తే ఐదు పంచపాండాల పైకి పెట్టి కౌరవుల్లో పదకొండు దిగారమ్మా. కౌరవ సభ ఇది, మళ్ళీ గౌరవ సభగా మార్చి ముఖ్యమంత్రిగా అడుగు పెడతానన్నాడు. ప్రమాణ స్వీకారం చేశాడు. తొందరలోనే ఆ గౌరవ సభకి అడుగు పెడుతున్నాడు. కౌరవ సభని గౌరవంగా మార్చినటువంటి అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎన్నికల్లో ఏదైతే ఇచ్చాడో చదువుకున్న ఉద్యోగస్తులకి ఉద్యోగాలు ఇస్తూ డిఎస్సి మీద సంతకం పెట్టాడు. అదేవిధంగా మన భూములు లాక్కునే చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ రెండో సంతకం పెట్టాడు. అవ్వ తాతలకి అక్క చెల్లెమ్మలకి ఇచ్చినటువంటి మాట ఏంది? పెన్షన్ నాలుగు వేల పెంచుతూ సంతకం పెట్టాడు. ఈ నాలుగు వేలతో పాటు ఏప్రిల్ నుంచి నెలకు వెయ్యి ఎకరం మూడు వేలు, ఏడు వేలు రేపు ఒకటో తారీఖున మీ నాయకులు వచ్చి మీ ఇళ్ళకి వచ్చి ఒకటో తారీఖు మీరు పంపిణీ చేయబోతున్నారని తెలియజేస్తా ఉన్నాం. ఆయన చెప్పాడు, మనం ఇచ్చిన రెండు మూడు చేస్తానన్నాడు. నాలుగేళ్లు విడతల వారి ముఖ్యమంత్రి ఆప సోపాలు పడతా పెంచాడు. మన నాయకుడు ఒక్కసారి ఏడు వేలు ఇస్తున్నాం, రేపు మీ అందరూ చెప్పండి, పెన్షన్ తీసుకుంటే అవ్వాతాతలకు కానీ అక్కడీలకు కానీ వికలాంగ సోదరులకు కానీ చెప్పండి, మన చంద్రన్న చెప్పిన మాట ప్రకారం ఏడు వేల రూపాయలు జూలై ఒకటో తారీఖు మీకు పింఛన్ ఇస్తానని చెప్పి చెప్పండి. అలాగే మా ఆడపడుచున్నారా, మీకు చెప్పిన మూడు గ్యాస్ సిలిండర్ కూడా త్వరలో ఇస్తామని చెప్తా ఉన్నా. ఇంతేకాకుండా ఉచిత బస్సు ప్రయాణాలు కూడా తప్పనిసరిగా మీ చంద్రన్న మీ ఆడపడుచుల కోసం తప్పక త్వరలో అందిస్తానని నేను తెలియజేస్తున్నా. ఇవన్నీ చదువుకునేటువంటి పిల్లల కోసం మనం ఇచ్చినటువంటి తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు కూడా రేపు సమీప భవిష్యత్తులో మనకు అందించబోతున్నాం. ఇంకా ఇప్పుడే మన సత్య గారు చెప్పారు, సంగమేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేయడంతో పాటు పొన్నలూరు మండలమే కాదు, నియోజకవర్గంలోని మర్రిపూడి, కొండేపి, జరుగుమల్లి, టంగుటూరు, సింగరాయకొండ ప్రతి గ్రామానికి కృష్ణానది జలాల్ని తాగునీళ్ళుగా ఇచ్చేటువంటి ప్రాజెక్టు కూడా రేపు మన ప్రభుత్వం చేస్తుంది. మీకు వచ్చిన కష్టాలు కూడా మన చంద్రన్న ప్రభుత్వం తీరుస్తారని మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనకు గెలిపించిన దానిలో అండగా ఉన్నటువంటి దామచర్ల కుటుంబం, ముఖ్యంగా దామచర్ల సత్య, వేదిక మీద మన పెద్దలు, మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. కారణం, ఇందాకనే చర్చ చేశారు, మూడోసారి గెలుపు కష్టం అన్నారు. మీరందరూ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మీ బిడ్డని గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు సత్యానికి అండగా ఉండి తోడుగా ఉండి నన్ను మీ అందరూ గెలిపించినందుకు మీ రుణాన్ని మీ సేవ చేసుకునే విధంగా తీర్చుకుంటామని తెలియజేస్తా ఉన్నా. ఇంకోటి, మీ అందరు ఇచ్చిన మెజార్టీ నా వెనక మన నాయకులు సత్యం ఉన్న అన్నదండలతో ఈ రోజు రాష్ట్రంలో మంత్రిగా చేసేటువంటి అదృష్టాన్ని మీ అందరూ కలగజేశారు. చంద్రబాబు నాయుడు గారు తన మంత్రివర్గంలో అవకాశం కల్పించాడు. నాకు ఇచ్చింది కూడా వృద్ధులు, వికలాంగులు, అదేవిధంగా ఆడపడుచులు, దళితులు, ఎస్సీలు, వీళ్ళకి సేవ చేసేటువంటి అదృష్టంగా మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. మీ గ్రామ కోదండరామస్వామి కూడా ఆ సేవా భాగంలో నాకు పూర్తి అండదండలు ఇచ్చాలి ఆ భగవంతుని నేను ఈ సందర్భంగా ప్రార్థన. మీరు నన్ను గెలిపించి పదవులిస్తే భగవంతుడి దయ వల్ల ఆశీస్సులతో మంచిగా సేవలు అందించేటువంటి భాగ్యం కల్పించాలని తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నేను ఒకటే చెప్తాను, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నేనున్నాను. ఒకవేళ అందుబాటు లేకపోతే సత్య ఉన్నారు, మేమిద్దరు లేకపోతే మామయ్య పూర్ణచంద్రరావు గారు ఉన్నారు. మీకు ఎల్ల సేవ చేయడానికి ముగ్గురు వ్యక్తులం ఈ నియోజకవర్గానికి అంటి పెట్టుకున్న విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఈ రోజు పోయినసారి విజయసాయి రెడ్డి చెప్పాడు, వాలంటీర్లు అంతా మన వాళ్ళే అన్నాడు. వాళ్ళు అట్లా చేశారు పాపం. వాలంటీర్లో కూడా నేనే ఇప్పుడు మంత్రిని, కానీ నాకు ఆ మంత్రిత్వ శాఖ పెట్టగానే వస్తున్నాయి మెయిల్స్, వస్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి, వాట్సాప్లు వస్తున్నాయి. మమ్మల్ని మా నాయకులు అన్యాయం చేశారు, మా నాయకులు మోసం చేశారు, కాగితాల మీద సంతకాలు పెట్టుకొని మా ఉద్యోగాలు పీకేశారు, చంద్రన్న చేత ఉద్యోగం మళ్ళీ ఇప్పిస్తారు అంటున్నాడు. ఇదే నిన్న నెల్లూరు జిల్లాలో మా నాయకులు మా ఉద్యోగాలు కూడా పోలీస్ కేసులో పెట్టారు. జగనన్న నీ సైన్యం నీ మీద తిరగబడుతుంది చూసావా? మా నాయకుడు ఇరవై మూడు మందితో మేము గెలిస్తే అసెంబ్లీకి వస్తే నలుగురు నువ్వు లాక్కున్నా పంతొమ్మిది మంది వీరోచిత పోరాటం చేశాం. కానీ మేమేమి మా కార్యకర్తలు కానీ ఎవరు పక్క చూడలా. ఇందాక సత్య గారు చెప్పారు, ఇదే ప్రోగ్రాం చేసుకోవాలంటే ఎన్నో ఇబ్బందులు. ఇప్పుడు టైం ఎంత అయింది? పన్నెండు ముప్పై. మన ప్రభుత్వం పాటు వాళ్ళ ప్రభావం కూడా జరుగుతూ ఉంది. మనం ఏమంటే ఆపామా? ఇది మన పరిపాలన. పోయినసారి అయితే ఈ టైంకే మన దుఃఖం కట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళు. అదేవిధంగా ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ధైర్యంగా మనం చేసుకుంటా ఉన్నాం. అందువల్ల నేను ఒకటే చెప్తున్నాను, ధైర్యంగా ముందుకెళ్దాం. ఈసారి ఎన్నికల్లో ఫ్యాన్ కనపడదమ్మా. పదకొండు మందిలో ఏడుగురు చీరి పెద్ద పార్టీల పక్క చూస్తున్నారు. మనమైతే రాలేం కానీ పెద్ద పార్టీల పక్క చూస్తున్నారంట. ఆ ఏడుగురు కూడా పోయారంటే ఆయన పరిస్థితి మిగిలేది మంచపు కోళ్ళే.
ఇదే పరిస్థితి. ఇంకా ప్రమాణ స్వీకారం చేయాల మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయాల. ప్రమాణ స్వీకారం చేయకముందే చీలికొచ్చి పక్క చూపులు చూస్తున్నారంటే నీ నాయకత్వం మీద మీ వాళ్ళది ఎంతో ఒక్కసారి ఆలోచన చేసుకో. నువ్వు అన్నావు దేవుడు స్క్రిప్ట్, మమ్మల్ని నలుగురు లాక్కుంటే మొన్న నీకు నలుగురే మిగిలిన దుర్మార్గం ఆ పరిస్థితి వస్తుందని తెలియజేసుకుంటూ, చంద్రన్న మీకోసం ఈరోజు ఆ వయసులో జైలుకి వెళ్ళాడు. మన యువ నాయకుడు లోకేష్ బాబు యువగళం పాదయాత్ర ఎన్నో వరాలు ఇచ్చాడు. అందులో మన మంచినీళ్ళ ఉద్యోగాలు ఇచ్చాడు. పాడి రైతులను ఆదుకుంటా ఉన్నాడు. ఇవన్నీ చేసి చూపిస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒకటే చెప్తాం, మన మండల నాయకులు దొరకపోయినా నేను కానీ సత్య గాని మీకు అండగా ఉన్న విషయాన్ని మర్చిపోకండి. మా శక్తి వంచన లేకుండా ఎంతవరకు భగవంతుడి శక్తి ఇస్తే అంతవరకు మీకు సేవ చేసేందుకు మేము ఉన్నామని తెలియజేసుకుంటూ, ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు చేసిన సేవని మనం ముందుకు కొనసాగించుకుందాం. సంగమేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటారు కూడా తెలియజేసుకుంటూ, అన్న ఎన్టీఆర్ గారు పెట్టిన పార్టీ పేద ప్రజలకి కడుపు నింపటం, పేద ప్రజలకి ఇల్లు ఇవ్వటం, రేపు తప్పనిసరిగా మన నియోజకవర్గంలో మన రాష్ట్రంలో ఎక్కడా కూడా మాకు ఇల్లు కావాలన్న వాళ్ళకి ప్రతి ఒక్క వ్యక్తికి ఇల్లు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏ అర్హత వ్యక్తికి పెన్షన్ మనం ఆపము, వాళ్ళలాగా తప్పుడు చర్యలు మనం చేయమని చెప్పేసి కూడా భరోసా కలుగజేస్తూ సెలవు తీసుకున్నాం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి సత్య నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ దామచర్ల గారు.
జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై వైఎస్ఆర్, జై సత్యనారాయణ, జై బాబా వీరబ్రహ్మ గారు.